Mumbai నటి జెత్వానీ కేసులో అరెస్టైన వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ను 14 రోజుల రిమాండ్ విధించారు చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్. ఇవాళ ఉదయం 4 గంటలకు కుక్కల విద్యాసాగర్ను ఇబ్రహీంపట్నం పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. దీంతో అక్టోబర్ 4వ తేదీ వరకు న్యాయమూర్తి రిమాండ్ విధించారు. అనంతరం విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో విద్యాసాగర్కు వైద్య పరీక్ష నిర్వహించి విజయవాడ సబ్ జైలుకు తరలించారు. కాదంబరి Jethwani Case Telugu సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈ కేసును కొలిక్కి తీసుకొచ్చేందుకు ఏపీ పోలీసులు దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఈ కేసులో ప్రమేయం ఉన్నట్లు తేలడంతో ఇప్పటికే పలువురు పోలీసు అధికారులపై వేటు పడింది. గంటలు తిరగకుండానే ముగ్గురు సీనియర్ ఐపీఎస్లను ప్రభుత్వం సస్పెండ్ చేయడంతో అధికారిక వర్గాలు ఉలిక్కిపడ్డాయి. ఈ పరిణామాలతో కాదంబరి కేసులో నెక్స్ట్ ఎవరు అనే చర్చ జరుగుతోంది. ముంబైకి చెందిన సినీ నటి కాదంబరి జెత్వానీని కృష్ణా జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ కుక్కల నాగేశ్వరరావు కుమారుడు విద్యాసాగర్ ప్రేమ పెళ్లి పేరుతో మోసం చేసినట్లు ఆమె ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లో ఓ ఈవెంట్లో పరిచయమైన కాదంబరిని పెళ్లి చేసుకుంటారని విద్యాసాగర్ మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేసినట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో ఆమెను వదిలించుకోవాలని విద్యాసాగర్ ఆమెపై తప్పుడు కేసు పెట్టినట్టు తేలింది.